మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా చాలామందికి ఒక్కొక్క రంగం అంటే పిచ్చి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా చాలామందికి సినిమా రంగం అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. సినిమాలలోకి ఎంట్రీ ఇవ్వాలి, ఒకసారైనా తెరపై కనిపించాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది సినిమాలపై ఉన్న మక్కువతో అనేక రకాల స్టంట్లు కూడా చేస్తూ ఉంటారు. అలా చాలామంది హీరోలు కూడా కొన్ని భయంకరమైన స్టంట్లు చేసి ప్రాణాలకు తెగించి మరి సినిమాలపై వారికి ఉన్న పిచ్చి నిరూపించుకున్నారు. అలా ఇప్పటికీ ఎన్నో రకాల సంఘటనలు జరిగిన విషయానికి తెలిసిందే. అయితే కొంతమంది దర్శకులు సినిమాలపై ఉన్న పిచ్చితో ఏకంగా వారి ఆస్తిపాస్తులను అమ్మేసి మరి సినిమాలను తెరకెక్కించారట. ఇంతకీ ఆ సినిమాలు ఏవి, ఆ దర్శకులు ఎవరు అన్న విషయానికి వస్తే, దర్శకుడు సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డి సినిమాను తెరకెక్కించడానికి ఏ నిర్మాత కూడా ముందుకు రాకపోవడంతో సందీప్ ఫ్యామిలీ అందరూ కలిసి నిర్ణయం తీసుకొని వారికి ఉన్న ముప్పై ఆరు ఎకరాల మామిడి తోటను అమ్మేసి మరి ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా విడుదల అయి ఎంతటి విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. అలాగే pan India director Prashanth Neel తన మొదటి సినిమా Ugram సినిమాను రూపొందించాలి అనుకున్నప్పుడు నిర్మాతలు ఎవరు ముందుకు రాకపోవడంతో తన సొంత ఇంటిని అమ్మేసి మరి ఈ సినిమాను తెరకెక్కించగా ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. అలాగే బేబీ సినిమాలో నిర్మించాలి అనుకున్న ఎస్కేఎన్ డబ్బులు సరిపోకపోవడంతో గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్న తన ఇంటిని అమ్మేసి మరి ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా విడుదల అయి అంతకు రెండింతలు విజయాన్ని సాధించి మంచి కలెక్షన్లను తెచ్చిపెట్టింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.